తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, శివుని సాక్షాత్కారం, ఆయన సాక్షాత్కారం పొందాలంటే ఏం చేయాలి? ఏ మార్గంలో పయనిస్తే మనకు లభిస్తుందంటారు?
అంటే సాక్షాత్కారం అంటే సినిమాలలో డింగమని శివుడు ప్రత్యక్షం అయిపోతాడు అలా అని అనిపిస్తోంది కాబోలు, అంతేనా? అదే నా ప్రశ్న. శివుడు అంటే ప్రత్యక్ష రూపం కాదు కదా జయ. మనకేం తెలుసు, సినిమాలో సినిమా కానీ డ్రామాలు కానీ నాటకాలు కానీ లేదా మనం సీరియల్స్ చూస్తాం, వీటిలలో ఏంటంటే శివుడు అనే ఒక వ్యక్తిని చూపిస్తారు మనకు తెలియడం కోసం. వీళ్ళకి శివుడు ప్రత్యక్షమై ఈ వరం ఇచ్చాడు అని తెలియడం కోసం వ్యక్తిని చూపిస్తారు.
అందులో ఉన్న త్రిమూర్తుల్లో చాలా తొందరగా వచ్చేసేది ఆయనే.
ఆయనే తొందరగా వస్తాడు, తొందరగా ఇచ్చేస్తాడు అని చెప్పుకుంటాం, మనకు అవి తెలుసు. శివుడు అట్లా సాకార రూపిగా మన ముందు ప్రత్యక్షం అవుతాడని, మనలాగానే ఇంకొంచెం ఘనంగా ఉంటాడని మనకు అదే తెలుసు.
అవునండి.
మనలాగానే ఉంటాడు, ఇంకొంచెం తెల్లగా ఉంటాడు, తర్వాత ఏ త్రిశూలం పట్టుకుంటాడు, మనలాగా బట్టలు గిట్లు కాకుండా ఏదో పులి చర్మం కట్టుకుంటాడు, ఏనుగు చర్మం కడతాడు, లేకపోతే
పైన గంగమ్మను పెట్టుకుంటారు.
గంగను పెట్టుకుంటాడు, మెడలో పాములు ఉంటాయి. మనకి తెలుసు కాబట్టి శివుడు అంటే ఇలా ఉంటాడు అని మనం అనుకుంటున్నాం.
అవునండి.
నిజానికి శివుడు అంటే శివుడు ఇలా ఉంటాడా గ్యారంటీగా మనకు తెలుసా? మనకి బుద్ధి నిలవడానికి ఇలా ఉండి ఉండొచ్చేమో అన్న ఊహకి ప్రతిరూపంగానే మనం గీసుకునే చిత్రాలు, చూసుకునే ఫోటోలు, వారైనా మనకు పంపించే రకరకాల ఇమేజ్లు <laughs> అవన్నీ. శివుడనే ఆయన ఈ ప్రపంచం మొత్తాన్ని లయకారకుడు, ప్రపంచం మొత్తాన్ని లయం చేసేవాడు కదా.
అవును.
ఇప్పుడు చూడు, ఒక 10 మందికి ఓ 20 మందికి మేలు చేసేవాడిని మనం మహానుభావుడు అంటాం, ప్రత్యేకమైన వ్యక్తులు. ఒక 5-6 వేల కుటుంబాలకి గురువుగా ఉండే ఆయన ఇంకా ప్రత్యేకం, ఏదో మంచి కళగా సాత్వికంగా వాళ్ళ మొహాలు కనిపిస్తాయి గురూజీలు మనకి. నువ్వు 100 మందిని, ఓ 100 కోట్ల మందిని అట్రాక్ట్ చేయగలిగిన వాడు ఇంకా వాళ్ళకి బోల్డ్ పవర్స్ ఉన్నాయి తెలుస్తుంది. మొత్తం ప్రపంచంలో ఉన్న ప్రాణికోటి అందరికీ ఆజ్ఞ జారీ చేయగలిగేవాడు మనలాగానే కాళ్ళు చేతులతోటి ఉంటాటమ్మా? ఇలాగే ఉంటాడా? ఇలా ఎలా ఉంటాడు?
అలా ఊహించకూడదు అసలు మనం.
మనకి బుద్ధి నిలవడం కోసం ఏర్పడిన రూపాలు ఇవి. నీ దృష్టి భగవంతుని యందు నిలవడం కోసం మొదటి ఇప్పుడు ఊరికే గోడకేసి చూస్తూ ధ్యానం చేయండి అన్నారనుకో, గోడకేసి చూస్తుంటే అలా పోతూ ఉంటుంది కన్ను. అదే అక్కడ ఒక చుక్క పెట్టారనుకో, ఆ చుక్కకేసి చూస్తుంటే మెల్లిగా ఏమవుతుంది, అలా చూస్తున్నాం అనుకోండి, ట్రై చేసి ప్రతి వాళ్ళు చూడండి తెలుస్తుంది. ఇప్పుడు నేను నీ కేసు చూస్తున్నా, నీ బొట్టు కేసు చూస్తాను అనుకో, కాసేపు అయ్యాక నీ బొట్టు ఇట్లా పెద్దదైపోయినట్టుగా తెలుస్తుంది. దృష్టి దాని మీద నిలబడుతుంది. ఒక చుక్క మనల్ని ఆకర్షించి దృష్టిని నిలబెడుతుంది. ఇది సాధారణంగా తెలిసింది.
అవునండి.
ఇప్పుడు ఒక చక్కటి రూపం, నీలము తెలుపు కలిసిన ఒక అందమైన స్వరూపం, చక్కటి ముఖం, సగం అరతెరిచిన కళ్ళు, పైన ఒక్క కన్ను బొమ్మ. ఆయన పెదిమలు నవ్వుతున్నాయేమో, మన కోసమే నవ్వుతున్నాయేమో అనిపించేంత చక్కటి నవ్వు. ఆ మెడలో మామూలు వాడెవ్వడూ ధరించలేని మహాపన్నగం ఒకటి ఉంటుంది. ఈ మెడ భాగం అంతా నీలంగా ఉంటుంది. మీకోసమే నేను ఈ విషయాన్ని స్వీకరించానని చెప్తున్నట్టు. ఇప్పుడు ఇవన్నీ భగవంతుడు ఈ స్వరూపం మనది, మన కోసం అన్న భావనతో ఏమవుతాం మనం అందులో లయమై అయి వెళ్ళిపోతాం. మన దృష్టి అందులోకి వెళ్ళిపోతాం, లీనమైపోతాం.
లీనమైపోతాం.
దానికోసమని ఈ స్వరూపాన్ని చిత్రించారు. ఈయన ఇలాగే ఉండొచ్చు, ఇలాగే ఉంటాడని తెలియదు మనకి. నువ్వు శివుడి బొమ్మలు ఏదైనా చూడు, కాసేపు చూసేసరికల్లా రా రమ్మంటాడు, మనని పిలిచేస్తున్నట్టు ఉంటుంది. లింగ రూపం చూసామనుకో మనకేం పెద్దగా భావాలు తెలియవు, అక్కడేదో పవర్ ఉందని ఊహ మనకి.
అంతే.
అదే నువ్వు స్వరూప ఫోటోను చూడు, ఒక పెద్ద ప్రతిమ ఎక్కడో బాస్పెట్లు వేసుకుని కూర్చున్నాడు, జపం చేసుకుంటున్నాడు. ధ్యానమగ్నుడుగా ఉన్న శివుడు, ఆయన కళ్ళు, ఆయన మొహము, ఆ కూర్చున్న విగ్రహము, ఒక సమున్నత ఆకారము, అవన్నీ కూడా మనని మొత్తం లోపలున్న అన్ని రకాల ఆవేశాలన్నీ లాగేసుకుంటున్నట్టు ఉంటుంది.
అవునండి,
ఆ లాగేసుకోగలిగే రూపాన్ని మనం చిత్రీకరించుకుని చూస్తున్నాం. శివ సాక్షాత్కారం అంటే మాటలతో చెప్పేది కాదు, మాట ఊరికే ఒట్టి పదం అది.
అంతే.
నిజంగా సాక్షాత్కారం లభించిన వాడు ఎవ్వరిని మనం చూడలేము. వాళ్ళు మనలాగా మామూలుగా ఏముండరు.
పొందిన వారు కూడా ఉండరంటారా రమ్మగారు?
ఉంటారు, ఎందుకుండరు మహానుభావులు ఎవరో ఒకళ్ళు మనలాగా ఇప్పుడు ఈ సంసారంలో ఉండరు కదా, ఇంకా వాళ్ళకి ఏది అక్కర్లేదమ్మా.
ఆహా, మనలాగా ఉండరంటారా?
ఒక్కసారి భగవంతుణ్ణి కంటితో చూడడం అంటే బ్రహ్మానంద స్థితి. ఆ స్థితిని అనుభవించిన వాడికి ఇంకా ప్రపంచంతో పనే ఉంది, ఎవరు కావాలి ఆయనకి? ఇంకా ఏమీ అక్కర్లేదు, ఇక ఏ ఆశ లేదు. ఒక్కసారి భగవంతుణ్ణి కంటితోటి చూడగలిగిన వాడు, పైగా ప్రధానమైనది ఏంటంటే నేకెడ్ అయి భగవంతుణ్ణి చూడలేదు. ఈ కన్ను బయట ప్రపంచాన్ని చూస్తుంది. కన్ను వెనకాలేముందో కంటికి తెలుసా? కంట్లో ఒక నలుసు పడింది, అదేమిటో నువ్వు చెప్పగలవు? నా కంట్లో పడ్డ నలుసు నల్లగా ఆకుపచ్చగా రెండు గీతలు ఉన్నాయి దాంట్లో అని చెప్తావా నువ్వు? అదంలో చూసుకోవాలి నువ్వు.
అంతే.
ఏమి కన్ను ప్రపంచం అంతటినీ చూస్తుంది కదా, నిన్నేం దాన్ని ఎందుకు చూడదు? పోనీ నా రంగు ఏదో నా కంటికి తెలుసా? నేను అద్దంలో చూసుకుంటే తెలుస్తుంది. లేకపోతే పోనీ నీ కంటి వెనకాల 376 నెర్వ్స్ ఉంటాయి, ఏదో ఒక నెర్వ్ చూడమను.
ప్రపంచాన్ని మాత్రమే చూడగలదు,
బయటని బాహ్యమైన దానినే చూస్తుంది. మన అవయవాలన్నీ కూడా బాహ్యంగానే ప్రవర్తిస్తాయి. ఇప్పుడు మనం చెవితో అన్ని శబ్దాలు వింటామా జయ? మన చెవి లోపల శూన్యం ఉంటుంది. ఆ శూన్యంలోకే ఈ సౌండ్ వెళ్ళి ఇది మెదడుకి తగిలి తెలియజేస్తుంది. ఆకాశం ఉంటుంది చెవి లోపల. శబ్ద గుణకం ఆకాశం అని చెప్తారు, ఎందుకంటే శబ్దాన్ని కలిగించేది ఆకాశం, అదే చెవిలో ఉంటుంది.
చెవి కూడా అంతే, దాని లోపల శబ్దాలు తెలియదు. మెదడులో ఒక టప్పమని ఒక నరం పగిలింది, మన చెవి దాన్ని వినలేదు. మనకి మతిపోతే డాక్టర్ చెప్తాడు వీళ్ళకి మెదడులో నరం చిట్లిందండి అని. ఏమి బయట ప్రపంచాలు చీమ చిటుక్కుమన్నా ఓ గుడ్డు సూది పడినా వినపడుతుందే నీ చెవికి. తన లోపల తన వెనకాల నరం చిట్లింది, దానికి ఎందుకు తెలీదు? తెలీదు.
ప్రశ్నే.
ఇప్పుడు బాహ్యేంద్రియాలు ఏవి భగవంతుణ్ణి చూడలేవు, ఇవన్నీ బయటకి ప్రసరించేవి. అంతరింద్రియంతో భగవంతుణ్ణి తెలుసుకోవాలి. ఇప్పుడు అంతరింద్రియం ఏమిటి? మనకి లోపల ఏముంది?
ఏముంది?
మనసు, బుద్ధి, అహంకారము, చిత్తము, ఈ నాలుగు శరీరం లోపలున్నాయి మనకి. నీ మనసు ఎక్కడుంది? ఫలానా చోట ఉందని చెప్పగలమా? బుద్ధి, ఇది మెదడు, దీని పేరు మెదడు, దీంట్లో బుద్ధి ఉందా? ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు.
లేకపోవచ్చు.
చిత్తం, చిత్తశాంతి అనే పదం వాడుతుంటాం మనం.
అవునండి.
ఏమిటి ఆ పదార్థం చిత్తం? అది కూడా లోపలే ఉంటుంది. అహంకారం, అహంకారం లేనిదెవరు? నేను అనే భావన ఉంది చూసావా, అది ప్రతివాడికి ఉంటుంది. ఈ నాలుగిటిని మూసేస్తే అప్పుడు అంతరింద్రియం తెరుచుకుంటుంది, అంతర్నేత్రం భగవంతుడిని చూడగలుగుతుంది. ఈ నాలుగిటితోటి కూడా మనం భగవంతుడిని చేరలేం. ఇప్పుడు మనసు అన్ని చోట్లకి పరిగెడుతుంది. ఏది? ఆఫ్రికా వెళ్తావు నీ మనసుతోటి. ఈ ఆఫ్రికా ఎలా వెళ్తావు నువ్వు? ఆఫ్రికా ఈ మొత్తం ప్రపంచ పటంలో ఫలానా చోట ఉంది అని నువ్వు కంటితో చూసి తెలుసుకున్నావు. ఆఫ్రికాలో నల్లటి మనుషులు, ఎత్తైన వాళ్ళు, జీబు జుట్టు ఉన్న వాళ్ళు ఉన్నారని నువ్వు చదివావు, నీకు తెలుసు కదా.
చదివాం,
ఇప్పుడు ఆఫ్రికాకి ఫ్లైట్లో వెళ్ళాలి, అక్కడ కొబ్బరి చెట్లు ఉంటాయి, సముద్రాలు ఉంటాయి, అవన్నీ నీ ఊహ. నువ్వు ఏవేవి ఇక్కడ చదివావో, ఏవి తెలుసుకున్నావో అక్కడికే నీ మనసు ప్రసరిస్తుంది. ఇక్కడి నుంచి నువ్వు ఆఫ్రికా వెళ్ళిపోతుంది నీ మనసు. నీకు ఆఫ్రికా అనే ప్లేస్ తెలిసి, పేరు తెలిసి, అక్కడ వీళ్ళంతా ఉంటారని తెలిసిన చోటకే నీ మనసు పరిగెడుతుంది. నీకు తెలియని ఒక విషయం వైపు నీ మనసు ఎలా వెళ్తుందో చెప్పు.
కష్టం, కష్టం అండి, అసలు వెళ్ళదు.
వెళ్ళదు. మామూలుగా అందుకంటే వేగమైంది ఏది అంటే మనసు కదా. నీకు తెలియని విషయానికి వెళ్తుందా మనసు?
వెళ్ళదు.
తెలిసిన వాటికే వెళ్తుంది. ఇవంతా తెలుసు నీకు, ప్రపంచం గురించి మొత్తం తెలుసు. కానీ కన్ను ఏం చూస్తుందో దాన్నే ఇప్పుడు మనసు తెలుసుకుంటుంది కదా. ఇప్పుడు మనసు కూడా తనకి తెలియని విషయం ఏమిటంటే భగవంతుడనే బ్రహ్మ పదార్థం మనసుకు తెలియదు, అది ఎప్పుడు చూడలేదు కదా. కన్ను చూస్తే మనసుకు తెలుస్తుంది, కన్ను చూడనప్పుడు మనసుకు ఎలా తెలుస్తుంది?
తెలీదు.
చెవన్నా వినాలి, కన్ను చూడాలి, చెవి వినాలి. ఆ రెండు జరగలేదు, జరగకపోతే మనసుకు తెలిసేదే లేదు. సో ఇప్పుడు మనసుతోటి కూడా మనం భగవంతుడిని చేరలేం.
లాభం లేదు. మరి దేంతో వెళ్తావు భగవంతుడి దగ్గరికి? ఈ మనసు, బుద్ధి, అహంకారము, చిత్తము ఈ నాలుగు కూడా ప్రస్తుతపు జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళటానికే మనకు ఉపకరిస్తాయి. కొత్త విషయాన్ని, జ్ఞానాన్ని పెంపొందించుకోవటానికి ఉపకరిస్తాయి. భగవంతుని చేరాలంటే వీటిని మాన్పాలి, వీటిని తగ్గించుకోవాలి, వీటిని వదిలిపెట్టేసేయాలి, మనసుని దాటి ప్రవర్తించాలి. ఇప్పుడు ఈ నాలుగు అనుకుందాం. మనకు మామూలుగా ఇంద్రియాలు ఉన్నాయి. ఏమేమిటి? జ్ఞానేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు. జనరల్గా తెలిసినవే కదా. కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం.
ముక్కు, చెవి.
ఓకే, అక్కడి నుంచి కాళ్ళు, చేతులు, లోపల ఉండే రహస్య అవయవాలు, ఇవి మొత్తం కలిపి 10 అంతే కదా.
అవునండి.
ఈ 10 తోటి మనం అన్ని రకాల ప్రవర్తనలు చేస్తాం.
అవును.
ఇవి 10, లోపలున్నవి 4, మనసు, బుద్ధి, అహంకారము, చిత్తము 4. వీటితో పాటు ఈ 14 తోటే మనిషి ఉంటాడు ఇప్పుడు ప్రస్తుతం ఎవడైనా సరే, నువ్వు నేను కూడా సమస్తమైన వాళ్ళు. అంటే ఇప్పుడు చెయ్యే నేనా? చెయ్యి నేనేనా? కాదు, భాగం.
మీలో భాగం
కాలు నేను కాదు, చెవి నేను కాదు, ఈ ముక్కు నాలుక ఏది నేను కాదు, ఇవన్నీ కలిపి నేను.
అంతే.
అవును, ఇప్పుడు నేను మరణించాను అనుకుందాం. ఈ నేను అనే వ్యక్తి మరణించాడు. వీడి శరీరం అంతా ఇక్కడే ఉంటుంది. వీడి పంచ జ్ఞానేంద్రియ పంచ కర్మేంద్రియాలు రోడ్డు మీద ఇక్కడే కనపడతాయి మనకి. వీడు ఇక్కడే ఉన్నాడు కాబట్టి వీడి చిత్తము, మనసు, అహంకారము, బుద్ధి వాడిలోనే అక్కడే ఉండాలి కదా. కానీ వీడు ఎందుకు కదలడు? దేనివల్ల వీడు కదలటం లేదు? ఇంతకుముందు దేనివల్ల కదిలాడు, ఇప్పుడు దేనివల్ల కదలటం లేదు?
ప్రాణం లేకపోవటంతో.
ఇప్పుడు ప్రాణం అనే వస్తువు ఏమిటి? ఈ ప్రాణం ఎక్కడికి వెళ్ళింది?
ప్రకృతిలో కలిసిపోయింది.
ముందు ఎక్కడి నుంచి వచ్చింది?
ప్రకృతి నుంచే వచ్చింది.
ఇప్పుడు ఆన్సర్లు కరెక్ట్గా ఉన్నాయి నీ దగ్గర. ప్రకృతిలోంచి వచ్చిన ప్రాణం ఒక ఇంత చుక్కలోకి ప్రవేశించి వాడిని ఇంత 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 ఇలా చేసి కాళ్ళు చేతులు అన్నీ వచ్చేలాగా చేసి ఇంత వాడిని చేసి బయటపెట్టింది. ఇంతవాడు అంతవాడయ్యాడు.
అవును.
తర్వాత ఇలా వంగిపోయాడు, తర్వాత వెళ్ళిపోయాడు, తర్వాత వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీడికి ఇంతగా ఉన్నప్పుడు ఇంతగా ఉన్నప్పుడు ఒకడే కదా, ఒకడేనా?
అవునండి.
ఇప్పుడు వీని ఇంత నుంచి ఇంత దాకా వాడితో పాటే ఉన్నది ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయింది. వెళ్ళి ఏం చేస్తుంది? అది మళ్ళీ ఇంతలోకి ప్రవేశిస్తుంది.
ఆ జీవం
ఎక్కడో ప్రవేశిస్తుంది,
ఖచ్చితంగా ప్రవేశిస్తుంది రమ్మగారు.
తప్పేది లేదు. ఎప్పుడు ప్రవేశించదు అనే దాని మీద మనం మాట్లాడుకోవాలి. ఇది తప్పనిసరి, ఇందులో ఏ మార్పు లేదు. నువ్వు మనిషిగా పుడతావా, జంతువుగా పుడతావా, క్రిమికీటకాదులుగా పుడతావా, నువ్వు ఎలా పుడతావు అనేది నువ్వు ఇప్పుడు చేసిన కర్మలు, ఇంతకుముందు చేసిన కర్మల మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది
మన కర్మల మీదే.
ఖచ్చితంగా. ఈ కర్మ సిద్ధాంతమే భారతీయ తాలూకు అస్తిత్వ సిద్ధాంతం. ఇదే భారతీయ అస్తిత్వం. కర్మ సిద్ధాంతమే భారతీయుల ప్రధానమైన సిద్ధాంతం. ఇవాళ నువ్వు ఒప్పుకో ఒప్పుకోకపో, మేము ఒప్పుకోమండి, మేము ఒప్పుకోము. ఒప్పుకోవద్దు. ఒప్పుకోకపోయినా తప్పేది లేదు. ఒప్పుకోకపోయినా ఇవాళ 6 అడుగులున్న నువ్వు ఒకప్పుడు నువ్వు ఒక్క సూది మొన మోపినంత చుక్కవి, నువ్వు ఒప్పుకు తీరాలి
ఖచ్చితంగా. సృష్టి
ఇప్పుడు సూది మొన మోపినంత చిన్న డ్రాప్ నుంచి నువ్వు ఇంత వాడి అయ్యేందుకు నువ్వేం చేసావు? నువ్వేం చేయలే. నీ లోపల కదులుతోంది ఆ ప్రాణం, అది నీతో ఉంది కాబట్టి ఉన్నావు నువ్వు, అది నీతో ఉంది. ఇప్పుడు ఆ ఉన్నదే భగవంతుడు, అదే శివుడు. అది మనతో ఉన్నంత కాలం మనం ఉంటాం, అంతా నాదేనంటాం.
మరి ఎందుకు గుర్తించలేకపోతామంటారు?
దాన్ని విష్ణుమాయ అంటారు. ఇప్పుడు భగవంతుడు ఈ మాయ ఆవరణతోటే మన కథ నడిపిస్తాడు జయ. నేనే దేవుణ్ణి అని నీకు మొదటి రోజునే తెలిసిపోయింది, అందరికీ తెలిసిపోయింది. పుట్టగానే నేను దేవుణ్ణి అని తెలిసిపోతే సృష్టి ఎలా ముందుకెళ్తుంది, ప్రపంచం ఎలా నడుస్తుంది? ఒక్కొక్కడు తెలుసుకుంటాడు. జనన మరణ చక్రాన్ని దాటుకుంటూ వెళ్తాం. ప్రతివాడికి తెలుస్తుంది. కొంతమందికి 1,00,000 జన్మల తర్వాత తెలిసేవాడు కూడా ఉంటాడు. కొద్ది జన్మల్లోనే తెలుసుకోగలిగిన వాడు కొంతమంది ఉంటారు. అంటే ఇప్పుడు మనిషిగా పుట్టడానికి ముందు మనం ఎవరం అంటే జంతువులుగా ఉండుండొచ్చు, ఇంకేదోగా ఉండొచ్చు. పరిణామ క్రమంలో వాటి నుంచి చిన్న కీటకాల నుంచి లేదా చిన్న చేప నుంచి అట్లా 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 మారుతూ మనకు మానవ జన్మ లభించింది. ఈ లభించిన దుర్లభమైన మానవ జన్మని మనం ఉపయోగించుకోవాలి, ధర్మాచరణ చేయాలి. ఇప్పుడు ఈ ధర్మం అనగానే ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క ధర్మం కదా. మళ్ళీ ఇందులో బోల్డన్ని జాతులు, మనం ఇప్పుడు చెప్పుకుంటున్న కులాలు, బోల్డన్ని సిద్ధాంతాలు, ద్వైతము, అద్వైతము, ఇంకొకటి ఇంకొకటి, బుద్ధిజము, జైనిజము, ఎన్నో ఇప్పుడు ఇంకా చాలా ఉన్నాయి. వాటితో పాటు మధ్య మధ్యలో కొంతమంది గురుగారులు వాళ్ళ సొంత సిద్ధాంతం ఒకటి ప్రవేశపెడుతుంటారు, వాళ్ళు ఉన్నారు సిద్ధాంతకర్తలు. ఎవరు చెప్పినా అల్టిమేట్గా చెప్పేది చివరికి ఇదే కదా జరిగేది. దాంట్లో నుంచి మనం భగవంతుడిని చేరుకునే విధానాన్ని తెలుసుకోవాలి. భారతీయులకి భగవంతుడిచ్చిన పెద్ద అవకాశం ఏంటంటే భగవద్గీత. భగవద్గీతలో ఈ పరిణామ క్రమం స్పష్టంగా చెప్పబడింది. తాపీగా చదివి ఎవరి దగ్గరైనా అర్థం చెప్పుకుంటే బాగా క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు ఇంగ్లీష్లో మీనింగ్స్ దొరికేసినాయి, నెంబర్ ఆఫ్ టైమ్స్ చదివితే మీ అంతటి మీకే తెలుస్తుంది. ఏమైనా డౌట్స్ వస్తే ఎవరినైనా అడగచ్చు. ఇప్పుడు భగవద్గీత అంటే ఇప్పుడు ప్రతివాడు భగవంతుని చేరాలంటే మనసు, బుద్ధి, చిత్తాహంకారాలన్నింటినీ మూసేయాలండి, ఇవన్నీ వదిలిపెట్టేయాలి, ప్రపంచాన్ని సర్వసంగ పరిత్యాగులయ్యి భగవంతుని తెలుసుకోవాలంటే అదేం సిద్ధాంతమేం లేదు. సర్వసంగ పరిత్యాగి అవగలిగేవాడు లక్షల్లో కోట్లల్లో ఒకడు ఉంటాడు. మిగిలిన వాళ్ళంతా ఈ సంఘంతోటే, ఈ ప్రపంచంతోటే, ఈ కర్మలన్నీ ఆచరిస్తూనే చక్కగా పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల్ని కానీ పిల్లల్ని చదివించుకుంటూనే భగవదర్పణం చేయాలి తాము చేసే కర్మలను. ఆ చేసిన వాడు స్లోగా కొన్ని జన్మల్లో భగవంతుడిని చేరుకోగలుగుతాడు. ప్రతి నీటి బొట్టు, ఆకాశం నుంచి పడిన ప్రతి నీటి బొట్టు సముద్రాన్ని చేరవలసిందే.
చేరాల్సిందే. అట్లాగే మనం ప్రతి జీవి కొంతకాలానికి కొన్ని లక్షల ఏళ్ళకైనా సరే భగవంతుణ్ణి చేరి తీరుతాడు, చేరక తప్పదు.
దానికి మన ప్రయత్నంగా ఇప్పుడు మానవ జన్మలో ఉన్న వారమంతా కూడా మన ప్రయత్నంగా ఏం చేద్దాం, ఏం చెయ్యాలంటారు?
ధర్మాచరణ. ఇప్పుడు నీకేం చెప్పబడిందో నువ్వు అది చెయ్యి.
అంతే.
ఇప్పుడు ఎలా ధర్మాచరణ పోషించటము, ఎవరి పాత్రని వాళ్ళు పోషించటం.
ఎవరి పాత్రని వాళ్ళు పోషించాలి
మనం ఒక కుటుంబంలో ఉన్నాం, మన కుటుంబానికి ఒక పద్ధతి, ఓ పంధా ఉన్నాయి.
ధర్మబద్ధంగా.
నడు, నీ కుటుంబానికి ఏ పద్ధతి లేదు, ఎవరినో ఒక గురువుని ఆశ్రయించు, అతని బంధాన్ని అనుసరించి ముందుకు తీసుకెళ్ళు, ఇతరులకి సహాయం చేయి. నువ్వు నీ దగ్గర 4 ముద్దలు అన్నం ఉంటే ఒక ముద్ద ఆకలి కొన్నవాడికి ఒక ముద్ద పెట్టు. 4 పక్షులు మీ వాకిట్లో తిరుగుతుంటే 2 గింజలు ఆ పక్షులకు వెయ్యి. ఓ దేవాలయానికి వెళ్ళు, భగవంతుని ప్రార్థించు. ఈ ప్రపంచంలో ఉన్న శక్తి అంతటిని వాడుకోమని నాకు ఇచ్చావు ప్రత్యక్ష నారాయణమూర్తి అని సూర్యుడికి దండం పెట్టు. కార్తీక మాసం మాఘమాసం స్నానం చేస్తావు చెయ్యవు, ఎలాగోలాగా ఉండు, కనీసం నువ్వు ఇతరులకి సహాయం చెయ్యి. దానివల్ల నువ్వు చేసే చాలా చెడు పనుల నుంచి నీకు కర్మక్షయం కలుగుతుంది, ఆ కర్మలన్నీ తగ్గిపోతాయి, నీకు మంచి సుకర్మలు పెరుగుతాయి, కుకర్మలు తగ్గిపోతాయి. ఇతరులను మోసం చేయకు, పరుల ధనాన్ని అపహరించకు, పరోపకారం చేయడానికి ప్రయత్నం చేయి. పెద్ద ధర్మాచరణ అందరికీ కుదరదు జయ. మేము చేస్తున్నామని నిన్ను చేయమని ఎవరైనా ఎలా అంటారు? నీకు కుదిరింది, నీకు అవకాశం ఉంది, నీ బుద్ధి దాని యందు నిలిచింది. కొంతమందికి నిలుస్తుంది బుద్ధి, రోజు గుళ్ళోకి వెళ్ళాలి, కుదుర్చుకుంటారు, వాళ్ళకి ఇంట్లో కుదురుతుంది, వాళ్ళకి అవకాశం వస్తుంది, వాళ్ళ బుద్ధి కుదురుతుంది. కొంతమందికి అవకాశం ఉండదు, బుద్ధి కుదురుతుంది. కొంతమందికి బుద్ధి కుదిరిన ఏ అవకాశము ఇవ్వరు భగవంతుడు. గుళ్ళోకి వెళ్ళడానికి ఏ అవకాశము ఉండదు. ఏదైనా ధర్మం చేద్దాం, పూజ చేసుకుందాం, పునస్కారం చేసుకుందాం అంటే ఒప్పుకోరు ఎవరు చుట్టుపక్కల వాళ్ళు. వాళ్ళకి వేరే ధర్మాలు ఉంటాయి. వీడి బుద్ధి ఇట్లా ఆగుతుంది, ఈ పెనుగులాటతోటే సరిపోతుంది. పెనుగులాడద్దు, అవకాశం ఉన్న చిన్న మంచి పనినైనా చేయండి. దేవాలయానికి వెళ్తాం, ఒక దీపం పెట్టుకోండి. దేవాలయాల్లో ఇతరులను నిందించకండి, తప్పకండి ఏంటి మీరు అలా మాట్లాడకండి, దుర్భాషలు ఆడకండి, ఇతరులను నిందించకండి. ఇవన్నీ ధర్మాలే. ఇది చేస్తూ క్రమంగా ఇప్పుడు ఈ జన్మలో ఇప్పుడు మనం ఉన్నామా, ఇప్పుడు గనక నువ్వు ఇతరులకు సహాయపడు, ఇబ్బంది పెట్టకుండా ఉండు. కనీసం ఎవరికైనా అవసరమైనప్పుడు ఒక 10 రూపాయలు ఇవ్వు, ఒక మంచి మాట చెప్పు, ఒక నీ మాట సాయంతో వాళ్ళకి పని అవుతుందంటే మాట సాయం చేసేసేయి. ధనమే జీవితంగా భావించకు, ఎందుకంటే నువ్వు ధనమే జీవితంగా భావిస్తావు. ధనం చాలా అవసరం, అసలు నేను నిర్వివాదాంశం అది. డబ్బులు లేకపోతే ఎలాగా? కానీ డబ్బులే ఉన్నా కుదరదు కదా.
అది
డబ్బుల కోసమే ప్రయత్నం చేయొద్దు. అప్పుడప్పుడు కొంత ధర్మాచరణ కూడా చేస్తూ ఉండండి. అవకాశం ఉంది, కాలు చెయ్యి ఉన్నాయి, రోడ్డు దాటుతున్నారు, ఎవరికైనా చేయించుకుని రోడ్డు దాటిచ్చు. ఎవరో బ్యాగ్ మొయలేకపోతున్నారు, ఆ బ్యాగ్ తీసుకో. చిన్న చిన్నవే కదా చేయగలిగింది.
మనం చేయగలిగినవి.
ఇలాంటి ఆచరణ చేస్తుంటే తరువాత జన్మలో ఈ ఆచరణ ఉంది చూసావా, అది వీడిని కొంచెం ముందుకు తీసుకెళ్తుంది. లేదా జపం చేసుకుంటావు, నువ్వేదో పూజ చేసుకుంటావు, బాగా వెళ్తావు గుళ్ళకి, నువ్వు చేసినటువంటి ఇది ఉంది చూసావా, ఈ గుడికి వెళ్ళటము, లేదా ఏదైనా చక్కటి సంగీతం వింటాం, దేవుడు ఎదురుకుండా ఒక చక్కగా కూర్చుని పాటలు పాడడం, ఇలాంటివన్నీ తర్వాత జన్మకి క్యారీ అవుతాయి.
మనిషి చనిపోతే ప్రాణాలు పోతాయి కదా మామూలుగా మనం చెప్పుకుంటాం. అయితే ఏంటంటే లోపల పంచకోశాలు ఉంటాయి మనకి, అన్నమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ, 5 కోశాలు, లైన్ మర్చిపోయాను, 5 కోశాలు ఉంటాయి. వీటిలలో ఒక కోశం వ్యక్తులతోటి వస్తుందట జీవుడితో పాటు. దానివల్ల ఏమవుతుందంటే పూర్వజన్మ సంస్కారం అనేది వింటుంటాం చూసామా, ఆ సంస్కారము ఇలా వస్తుంది.
అవునండి,
జీవుడితో పాటు వచ్చిన ఆ ప్రత్యేక కోశంలో వాడు ఈ జన్మలో ప్రగాఢంగా విశ్వసించిన ఒక ధర్మం, చాలా ఆసక్తిగా విన్నటువంటి సంగీతం కానీ, చాలా ఆసక్తిగా చేసిన ఒక క్రియ కానీ, ఇంట్లో ఎవ్వరికీ రాదండి మా ఈ పిల్లాడికి సంగీతం వచ్చు అంటారు, వాడిది పూర్వజన్మ సంస్కారం వల్ల వచ్చిందంట, అది వాడితోటి వెళ్తుంది.
అవును.
నువ్వు ఇప్పుడు దుర్మార్గమైన పనులు చేసావనుకో, కొంత వస్తుంది నీతోటి. ఇంట్లో అందరు వెజిటేరియన్స్ అయితే నీకు ఒక్కడికి చేపలు చూస్తే తినబుద్ధి అవుతుంది,
<laughs>
వదిలిపెట్టలేవు. ఆ మరణ సమయంలో కూడా నీకు చేపలే గుర్తొస్తాయి, అవే తినాలనిపిస్తూ పోయావనుకో, అది గుర్తు చేసుకుంటాం అనమాట మనం. కాబట్టి ప్లాన్డ్గా చేసుకోవాలి. ఇప్పుడు మనకు అవకాశం ఉంది, భగవంతుడు మనకి మనిషిగా పుట్టేందుకు అవకాశం ఇచ్చాడు. సాధ్యమైనంత దుష్ప్రవర్తన చేయకుండా సత్ప్రవర్తన చేయటానికి అవకాశాలు తీసుకోవాలి. శివ సాక్షాత్కారం ఎప్పటికో జరుగుతుంది. భగవంతుణ్ణి మనం తెలుసుకున్నాక ఇక మళ్ళీ పుట్టము మనం, మళ్ళా మనకి పుట్టుక లేదు, పునరావృత్తి రహితమైన ముక్తి, దాన్నే ముక్తి లేదా మోక్షం అంటారు.
ముక్తి అనండి.
అదే భగవంతుడిని చేరటం. ఇంకా అక్కడ చేరాక ఇక నువ్వు పుట్టేదేం లేదు. మళ్ళీ ఇంకోసారి యుగం మళ్ళీ మొదలవుతుంది కదా, ప్రపంచం అంతా మొదలయ్యేది ఇంకెన్ని తరాల తర్వాత, ఎన్ని యుగాల తర్వాత, అప్పుడు అందరితో పాటు నువ్వు వస్తావు. నువ్వు ప్రత్యేకమైన వాడివి కాదు, ఏ నువ్వు ప్రత్యేకమైన వాడు కాదు. వీళ్ళందరూ సముద్రంలో నీటి చుక్కల్లాగా భగవంతుడిలోని భాగాలం మనం.
అంతే.
భగవంతుడు అనే ఒక పెద్ద వస్త్రంలోని ఒక్కొక్క నూలు పోగు ఒక్కొక్క ప్రాణి. ఈ నూలు పోగులన్నీ అక్కడ చేరితే మళ్ళీ అక్కడ వస్త్రం తయారవుతుంది. మళ్ళా సృష్టి మొదలైనప్పుడు వస్త్రంలో ఉన్న పోగులన్నీ బయటకు వస్తాయి. చెట్లుగాను, చేమలుగాను, పురుగుగాను, పిల్లిగాను, ఎలగ్గాను, మనిషిగాను అవే పుడతాయి. నేను ఆ వస్త్రంలోని దాన్నే వాణ్ణే అని మనం తెలుసుకోగలగాలి. ఆ సముద్రపు నీటి చుక్కనే అని గనక మనకి తెలిసిందా, నాలాంటి వాడే నువ్వు కూడా, నా ఎదురుగుండా ఉన్నవాడు కూడా నాలాగానే ఒక భగవంతుని స్వరూపం, వాడి రూపం అలా ఉందంతే. నువ్వు మంచినీళ్ళు తెచ్చావు జయ, ఒక పెద్ద బిందె నిండా నీళ్లు ఎన్నుంటాయి? బిందెడు నీళ్లు. దాన్ని గ్లాసులో పోసావు నీళ్లు, పోనీ చెంబులో పోసావు.
గ్లాసుడు నీళ్ళే, చెంబుడు నీళ్ళు,
ఇప్పుడు అన్నిట్లలో ఉన్నదేమిటి?
నీళ్ళే అంతే.
రూపమేగా మారింది. ఆఫ్రికాలో నల్లగా ఎత్తుగా జీబు జుట్టుతోటి ఉన్నా వాడు దేవుడే. పోనీ ఇక్కడ యూరోప్లో చూస్తే ఎర్రగా పొడుగ్గా భలే అందంగా ఉన్నారు, బాగున్నారు అనిపిస్తారు, వాళ్ళు భగవంతుడే. నువ్వు నేను కూడా, మనతో పాటు పెళ్ళి ఎలక అన్నీ కూడా మన మన కర్మానుభవాలను బట్టి మనం ఎలా పుడతాము, ఎక్కడ పుడతాము అవన్నీ నిర్దేశించబడతాయి. ఇప్పుడు మనం చేసేదే మన తర్వాత జన్మకి కారణమవుతుంది. నువ్వు మంచివి చేస్తే నీకు మంచి జన్మ, లేదా నువ్వు చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేసేస్తే నీకు పునరావృత్తి లేకుండా చక్కగా నువ్వు భగవంతుని చేరిపోతావు. మనకు భగవద్గీతలో చెప్తారు, అంత్యకాలంలో మరణించే సమయంలో నన్ను తలచిన వాడు నా వంటి వాడే అవుతాడని చెప్పాడట కృష్ణుడు. ఎప్పుడు అంత్యకాలంలో ఎలా తలుస్తారు జయ? అంత్యకాలంలో అమ్మో అయ్యో కుయ్యో మొర్రో అంటారు ఎవరైనా. ఎప్పుడు తలుచుకుంటాం మనం? నీకు నిత్యం రామకృష్ణ అనే అలవాటు ఉంటే చచ్చిపోయి ప్రాణం పోతుంటే రామా ప్రాణం పోతుందిరా అనొచ్చు.
అలవాటు ఉంటే
సడన్గా రామా ఎలా గుర్తొస్తాడు నీకు? రాడు. ఆ రామని, ఆ కృష్ణని, ఆ నారాయణుడు, ఆ గోవిందుణ్ణి మనతోటి ఉంచుకోవాలి. అంటే నిత్యము నామపారాయణ చేయాలి, స్మరణ చేయాలి.
స్మరణ చేయాలి.
లేదా మంచి మెథడ్ చెప్తాను జయ, ఇప్పటిదాకా ఎప్పుడూ చెప్పలేదు. పిల్లలకి చక్కగా దేవుడి పేర్లు పెట్టుకోండి. గోవింద, రామ, నారాయణ, కృష్ణ అని చక్కగా పిల్లవాడిని పిలుచుకుంటే ఆ పిలుపుతోటి ఉంటుంది. చచ్చిపోయేటప్పుడు పిల్లల్ని ఎలాగో తలుచుకుంటాం. ఆ పిలిచి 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 కృష్ణుడు మనతోటి ఉంటాడు. మనం ఏం చేస్తాం ఇప్పుడు? యష్ మష్ కష్ అని ఇలాగా అక్షరాలు వచ్చేవి. చివరి అక్షరాలు రెండే అక్షరాలు ఉండాలి, రెండో అక్షరం హలంతం ఉండాలి. ఎలాగో అలాగా కొత్తగా పెట్టాలనుకుంటాం.
అందులో మళ్ళీ ఒక అక్షరంతోనే పిలుస్తాం.
కొత్త అక్షరంలోనే ఒకే అక్షరంలో పిలుస్తున్నాం. అదేదో సినిమాలో లీ అని పిలుస్తుంటారు వాడిని. లీ అనేది పిలిపేయటం విచిత్రంగా ఉంటుంది. లీ అని పే అని పిలుచుకోకుండా చక్కగా దేవుడి పేర్లు కనుక పెట్టుకున్నామంటే ఎంచక్కా దేవుడి పేరుని పిలుచుకుంటూ ఉండొచ్చు రోజంతా. దీని మీద మొన్న కార్తీక పురాణంలో ఒక కథ కూడా ఉంది, అజామిళుడి కథ.
ఓ
అందులో నారాయణ నారాయణ అని పిలుస్తాడు చచ్చిపోయేటప్పుడు, కొడుకుని పిలుస్తాడు ఆయన. నారాయణ దూతలు వచ్చేస్తారు, విష్ణు పార్షదులు వచ్చి తీసుకెళ్ళిపోతారు అతన్ని.
ఓ
కాబట్టి చక్కగా పిల్లలకి ఈ పేర్లు పెట్టుకోండి. భగవత్ సాక్షాత్కారం బహుసులువుగా జరుగుతుంది.
మనకి ఇచ్చిన ఈ జన్మను ఉపయోగించుకొని తోటి వారికి మనం చేయగలిగినంత ఉపకారం చేయటం.
కష్టం ఉపయోగించుకోవాలి, చేయాలి, అంతే.
రైట్ రమ్మగారు, నమస్తే.
నమస్తే జయ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.